Welcome to Venki Penworks. Telangana ఉద్యమ చరిత్ర పార్ట్లో మనము పంచసూత్ర పథకం గురించి ఈ వీడియోలో చూద్దాము. ఈ పంచసూత్ర పథకం ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, మరి అమలైందా కాలేదా, ఎవరు తీసుకొచ్చిండ్రు అనే వివరాల్లోకి వెళ్తే, జై తెలంగాణ జై ఆంధ్ర ఉద్యమాల వల్ల ఈ పంచసూత్ర పథకం వచ్చిందని చెప్పొచ్చు. జై ఆంధ్ర ఉద్యమం ఎందుకు వచ్చింది? జై తెలంగాణ ఉద్యమం రన్ అవుతున్న కాలంలో మనకి జీవో నెంబర్ 36 మీద సుప్రీంకోర్టు తీర్పు 1972 అక్టోబర్ 3న జస్టిస్ సిక్రీ తీర్పు ఒకటి వస్తుంది. ఏమని? జీవో నెంబర్ 36 సరైనదే, ముల్కీ నిబంధనలు సరైనవే, అమలు చేయాలి అని. సో దీనిని వ్యతిరేకిస్తూ జయాంధ్ర ఉద్యమం స్టార్ట్ అవుతుంది. సో ఈ జయాంధ్ర ఉద్యమాన్ని, జై తెలంగాణ ఉద్యమాన్ని తగ్గించడం కోసం అప్పటి ప్రధానమంత్రి 1972 నవంబర్ 27న పంచసూత్ర పథకాన్ని తీసుకొస్తారు. మరి ఈ పంచసూత్రాలు ఏంటి అని చూస్తే, ఒకటి ఉద్యోగాల వివరాలు, రెండు ఉద్యోగాల కాలపరిమితి, మూడు ఉద్యోగాల ప్రమోషన్లు, నాలుగు హైదరాబాదులో విద్యా సౌకర్యాలు, ఐదు హైదరాబాదులో ఉమ్మడి పోలీస్ బలగాలు అని ఈ 5 పాయింట్స్ అయితే చెప్తున్నాయి. మరి ఒక్కొక్క పాయింట్ గురించి మనం వివరంగా చూస్తే, ఫస్ట్ ఏంటిది? ఉద్యోగాల వివరాలు అనుకున్నాం. ఈ వివరాలు ఏంటిది, ఏ విధంగా ఉన్నాయని చూస్తే, స్థానికత విభజన. ఎట్లా? తెలంగాణ ప్రాంతంలో నాన్ గెస్టెడ్ ఉద్యోగాలు అవి ఏంటి? డిప్యూటీ తహసీల్దారు, జూనియర్ ఇంజనీర్లు, అసిస్టెంట్ సివిల్ సర్జన్లు. ఈ మూడు రకాల నాన్ గెస్టెడ్ ఉద్యోగాలకి ముల్కీ నియమాలు వర్తిస్తాయని చెప్తున్నారు. ఇక రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు అవేంటి? సచివాలయంలోని ఉద్యోగాలు, శాఖాధిపతి కార్యాలయాలు, రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఉమ్మడి సంస్థలు, అంటే అప్పుడున్న ఏపీఎస్ఆర్టీసీ, ట్రాన్స్కో ఇట్లాంటివన్నీ కూడా కార్పొరేషన్కి సంబంధించిన ఉమ్మడి సంస్థలు. వీటికి మాత్రము ముల్కీ నియమాలు వర్తించవు. ఒక మూడు రకాల వాటికే వర్తిస్తాయి, డిప్యూటీ తహసీల్దారు, జూనియర్ ఇంజనీరు, అసిస్టెంట్ సివిల్ సర్జన్లకి. సో ఉద్యోగాల నియామకాల్లో మళ్ళీ ఎట్లా మనకప్పుడు ఆంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ మూడు భాగాలుగా విభజించబడేది, మూడు ప్రాంతాలుగా. సో అక్కడ మనకి అప్పుడు 23 జిల్లాలు ఉన్నాయి. కోస్తాంధ్రకు సంబంధించి 10 జిల్లాలు, తెలంగాణకు సంబంధించి 8 జిల్లాలు, రాయలసీమకు సంబంధించి 5 జిల్లాలు, మొత్తం 23 జిల్లాలు. సో ఉద్యోగాల నియామకంలో ప్రతి మూడింటిలో రెండో ఉద్యోగానికి ముల్కీ నియమం వర్తిస్తుంది. అంటే మూడు ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి మూడు ఉద్యోగాలు ఉంటే మూడో ఉద్యోగాలలో రెండోది అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి దానికి ముల్కీ నియమాలు వర్తిస్తాయని చెప్తుంది. ఇక రెండో పాయింట్ ఉద్యోగాల కాలపరిమితి. మరి ఇవి ఎట్లా తీసుకున్నారని చూస్తే, ఈ రక్షణలు తెలంగాణ ప్రాంతంలో 8 జిల్లాలు, 8 జిల్లాలు ఉన్నాయనుకున్నాం కదా తెలంగాణ ప్రాంతానికి సంబంధించి.
ఈ 8 జిల్లాల్లో 1980 డిసెంబర్ ఎండింగ్ వరకు వర్తిస్తుంది. ఇక జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్లో మాత్రము 1977 డిసెంబర్ చివరి వరకు మాత్రమే అమల్లో ఉంటాయి ఈ రక్షణలు. ఎందుకు మరి ఇంత వేరియేషన్ ఎందుకు ఉంది అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో 1977 డిసెంబర్ వరకే ఉంటే మిగిలిన ప్రాంతాల్లో, తెలంగాణలోని మిగిలిన ప్రాంతాల్లో 1980 డిసెంబర్ వరకు. ఎందుకంటే ఇది జంట నగరాల్లో సిటీ, ఈ ఎక్కువ కాలం ఉండొద్దు, 77 వరకు వస్తే వాళ్ళకి అవకాశాలు ఇప్పించాలి ఆంధ్ర వాళ్ళకని ఒక వెనుక ఒక కుట్రతోటి ఇది చేయబడింది. సో రాష్ట్ర రాజధాని అయినందున ఈ తేడా వర్తిస్తుంది అని సెకండ్ సూత్రం చెప్తుంది. ఇక మూడోది ఉద్యోగాల్లో ప్రమోషన్లు. మరి అవి ఎట్లా ఇస్తున్నారు? ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్లలో తగిన ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు వీలుగా ప్రథమ లేదా ద్వితీయ గెస్టెడ్ స్థాయి సర్వీసుల వరకు ప్రాంతీకరణ చేయబడుతుంది. అంటే ప్రాంతీకరణ అంటే ఎవరి ప్రాంతంలో వాళ్ళే పనిచేసేటట్టు, అంటే గ్రేడ్ 1 గ్రేడ్ 2 స్థాయి వరకు కూడా గెస్టెడ్ స్థాయి గ్రేడ్ 1 గ్రేడ్ 2 స్థాయి వరకు ఎవరి ప్రాంతంలో వాళ్ళకే ఉంటుంది. ఇక తర్వాత స్టేట్ వరకు వచ్చేసరికి ఎక్కడి నుండి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని. సో అక్కడి వరకు ముల్కీ వర్తిస్తుంది. ఇక అఖిల భారత సర్వీసులకు మాత్రం వర్తించదు అని చెప్తుంది ప్రమోషన్లు. ఇక నాలుగోది విద్యా సౌకర్యాలు. జంట నగరాల్లో విద్యా సౌకర్యాలు. ఇక్కడ జంట నగరాల్లో విద్యా సౌకర్యాలు ఏముంటుంది? ప్రస్తుతం జంట నగరాల్లో ఉన్న విద్యా సౌకర్యాలు తెలంగాణ విద్యార్థులకే వర్తిస్తాయి. అలాగే అదనంగా పెంచిన సౌకర్యాలు మాత్రం అందరికీ వర్తిస్తాయి. అంటే అప్పటి వరకు 1972 వరకు ఉన్న జంట నగరాల్లో ఉన్న విద్యా సంస్థల్లో విద్యా సౌకర్యాలు ఒక తెలంగాణ ప్రాంత విద్యార్థులకు వర్తిస్తాయి. ఇక తర్వాత ఏమైనా ఎస్టాబ్లిష్ చేస్తే మాత్రము అది అందరికీ వర్తిస్తాయని చెప్తుంది. ఇక ఐదోది ఉమ్మడి పోలీస్ బలగాలు. ఇక రాజధాని జంట నగరాలైన హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉమ్మడి పోలీస్ బలగాలు ఉంటాయని చెప్తుంది. మరి ఈ పంచసూత్ర పథకం తెలంగాణ ప్రాంతం వారు ఆంధ్ర ప్రాంతం వారైతే వ్యతిరేకించిండ్రు. ఎందుకు అని చూస్తే తెలంగాణ వారి వర్షన్ ఏంది, కేవలం నాన్ గెస్టెడ్ ఉద్యోగాలకే ముల్కీ నిబంధనలు పెట్టిండ్రు. ఇక స్టేట్స్ లెవెల్లో ఉద్యోగాలకి ముల్కీ నిబంధనలు లేవు. ఉద్యోగాల్లో మళ్ళీ కాల పరిమితిని కూడా పెట్టడం వ్యతిరేకించిండ్రు. ఇది తెలంగాణ వాళ్ళది. ఈ పంచసూత్ర పథకం గురించి మర్రి చెన్నారెడ్డి గారు ఏమంటారు, తెలంగాణ ప్రాంతానికి ఇదొక గొడ్డలి పెట్టు అంటారు. ఇక మరి ఆంధ్ర వాళ్ళు ఎందుకు వ్యతిరేకించనని చూస్తే వాళ్ళ వర్షను 80% ఉన్న నాన్ గెస్టెడ్ ఉద్యోగాలకి ముల్కీ నిబంధనలు పాటించడం సరైనది కాదు. నాన్ గెస్టెడ్ ఉద్యోగాలకి ముల్కీ నిబంధనలు వర్తిస్తాయని చెప్పింది కదా, అవి 80% ఉన్నాయి.
దానికి వర్తించడం సరైనది కాదు అంటారు. అందుకే దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు ఈ పంచసూత్ర పథకాన్ని తీసుకొచ్చిన రోజే 1972 నవంబర్ 27న 1500 మందితో సెక్రటరేట్లో భారీ ర్యాలీ తీస్తారు. పంచసూత్ర పథకంను పార్లమెంటులో ప్రవేశపెడితే ఆంధ్ర ఎంపీలంతా కూడా సభను వాకౌట్ చేసి బయటకు వెళ్ళిపోతారు. అది బిల్లు కాలేదు, చివరికి అమలు కూడా కాలేదు. అంటే జయాంధ్ర జై తెలంగాణ ఉద్యమంలో వచ్చిన ఈ పంచసూత్ర పథకం చివరకు రెండు వైపులా దీన్ని వ్యతిరేకించడం వలన పార్లమెంటులో ఆమోదం పొందలేదు, అమలు జరగలేదు అని చెప్పుకోవచ్చు. Thank you.